రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. అమరావతి రింగు రోడ్డుకు కేంద్రం ఆమోదం తెలిపిందన్నారు. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం గడేకల్లులో నూతనంగా నిర్మించిన ఆలయంలో మారెమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్రంలో అభివృద్ధి ఛాయలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఐదు సంవత్సరాలు పూర్తిగా కనుమరుగైపోయిన అభివృద్ధి అనేది ఇప్పుడు కనిపిస్తా ఉంది. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకు అన్నిటి కూడా ప్రత్యేక సహాయం అందిస్తా ఉంది. ఇవి కాకుండా అమరావతి చుట్టూ దాదాపు నూట తొంభై కిలోమీటర్ల రింగ్ రోడ్డు ప్రతిపాదన కూడా కేంద్రం ఆమోదం తెలిపింది. అదేవిధంగా విశాఖపట్నం, విజయవాడలో కూడా మెట్రో రైలు కూడా ఆమోదం తెలపడం జరిగింది. అంటే గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి ఆలోచించకుండా కేవలం సంక్షేమం పేరుతో కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూరుస్తూ రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేసి రాష్ట్ర తల ప్రజల తలసరి ఆదాయం పెంచాల్సినపై తలసరి అప్పును పెంచి ఇవాళ పది లక్షల కోట్లకు పైగా ప్రజల మీద భారం మోపి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనేమో ఆయన వెళ్ళిపోయారు. ఏ వ్యవస్థ చూసినా విధ్వంసమైంది. వాటిని సరిచేసి మళ్ళీ చితికిపోయిన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధికి అగ్రగామిగా మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది.